Hi friends, welcome to Sony creations. ఇవాళ day-26 class వచ్చేసి జాకెట్ కటింగ్. అంటే మీరు పెద్ద బ్లౌజెస్ అని ఊహించుకోవద్దు, జస్ట్ సింపుల్ జాకెట్, లంగా జాకెట్లో చిన్నపిల్లలకు కుడతారు కదా, వాటి మీద జాకెట్ కటింగ్ చూపిస్తున్నాను. నేను ఫస్టే లంగా జాకెట్ మీదది లంగా చూపించవచ్చు, కానీ నేను నిన్న గౌన్ చూపించాను కదా, దానికి కొంచెం ఈక్వల్గా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా నేర్చుకుంటారనేసి జాకెట్ చూపిస్తున్నాను. మీ దగ్గర ఉన్న క్లాత్ తీసుకోండి. పేపర్ కటింగ్ అయితే నేను చూపించట్లేదండి, ఎందుకంటే సేమ్ దానికి ఎలా కట్ చేసుకుంటామో గౌన్కి సేమ్ ఇది కూడా అంతే. మీరు ఎక్స్ట్రా క్లాత్ ఏమి ఉంచుకోకుండా ఇలా ఈక్వల్గా వచ్చేటట్టు 4 ఫోల్డ్ పెట్టుకొని ఫోల్డ్ చేసుకోండి. క్లోజెస్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్ ఉండాలి. లెంత్ ఎంతైనా పర్లేదు, నేనైతే ప్రస్తుతానికి తక్కువే తీసుకుంటున్నాను. తీసేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ నేను నెక్ 1.5, 1 అలా తీసుకుంటున్నాను, తక్కువే తీసుకుంటున్నానండి, చిన్నదే కదా నేను చూపిస్తుంది. ఇప్పుడు నెక్ అయితే 2, షోల్డర్ అయితే 2 తీసుకున్నాను, నెక్ 1, 1.25 అలా తీసుకున్నాను. ఆర్మ్ డౌన్ వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను. ఇంక నేను గీతలు అయ్యేం లేకుండా నాకు చేతి వాళ్ళతో నేను చేసేస్తున్నాను, మీరు కాకపోతే కొంచెం ప్రాక్టీస్ చేయండి. 1.75 అయితే నేను రౌండ్ నెక్ షేప్లో తీసుకుంటున్నాను. ఇలా కర్వ్ తీసుకోండి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఇక్కడ మాత్రం స్ట్రైట్ రావాలి, కర్వ్ రాకూడదు. కింద అయితే ఒక హాఫ్ ఇంచ్, 3/4 ఇంచ్ ఉంచుకోండి, ఫోల్డింగ్ చేసుకుంటాలి. ఇలా మీరు ఎలా అయితే మార్కింగ్ చేసుకుంటారో అలాగే కట్ చేసేసేయండి. ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోండి. కింద నుంచి ఒక 3 ఇంచెస్కి టక్స్ పెట్టుకోవాలి, 2.5, 3 హైట్ని బట్టి. అక్కడ ఎందుకన్నది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇది జాకెట్ కటింగ్, లంగా జాకెట్ మీద జాకెట్ కటింగ్ ఇది సుమారుది. ఇప్పుడు చాలా మోడల్స్ వచ్చాయి, పెప్లం బ్లౌజ్ ఇలా చాలా వచ్చాయి. ఇది నార్మల్, మనం ఫస్ట్ నుంచి కుట్టేదైతే ఇదే. ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉన్నా హెచ్చు తగ్గులు ఇలా కట్ చేసేసేయండి. ఇప్పుడు నేను మీకు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. క్లాత్ మీకు వాలున్న క్లాత్ తీసుకోండి. ఇక్కడ మెజర్ చేసుకోండి. మొత్తం ఖర్చులతో కలిపి 4 ఇంచులు ఉంది ఆర్మ్ రౌండ్ అన్నది. ఇలా 4 ఇంచెస్ క్లాత్ తీసేసుకొని మీకు ఎలా ఉంటుందో వాళ్ళు అలా, ఇలా అయినా పర్లేదు, ఇలా అయినా పర్లేదు, ఓకేనా. ఫోల్డింగ్ అన్నది ఈసారి కూడా మన వైపే ఉండాలి. క్లాత్ వెడల్పు 4 ఇంచులు అంటే మీకు అతుకులు పడవు.
చూసారు కదా, హ్యాండ్ పొడవు పెట్టుకోవాలి ఇలాగా. ఫోల్డింగ్స్ నుంచి కింద సైడ్ హ్యాండ్ పొడవుకి పెట్టుకోండి. నెక్స్ట్ ఇటు వచ్చేసి ఆర్మ్ డౌన్. నేనైతే 1.5 ఇంచులు తీసుకున్నాను. కింది సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలిపెట్టుకోండి, చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ 1 ఇంచ్ తీసేసుకొని ఇలా డౌన్ తీసేసుకోవాలి. చూసారు కదా, కనిపిస్తుంది కదా, ఇలా ఈ షేప్ రావాలి హ్యాండ్కి. ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్. ఈ లూజ్ నుంచి ఒక 1 ఇంచ్ ఖర్చుకి. ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్. దాని మీద ఒక హాఫ్ ఇంచ్ అలా ఎక్స్ట్రా ఉంటుంది. అది ఆది బ్లౌజెస్ని బట్టి. నేను సుమారు కటింగ్ చూపిస్తున్నాను మీకు. ఇలా కర్వ్గా ఇలా రావాలి. టక్స్ పెట్టుకోండి. మొత్తం 4 టక్స్ ఉంటాయి. ఇక్కడ ఒకటి మిడిల్ పార్ట్ అని తెలియడానికి, ఇక్కడ ఒక టక్ ఎందుకంటే అది ఖర్చుల కోసమని కింద ఫోల్డింగ్ చేసి కుడతాం కదా దానికోసమని తెలియడానికి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకో టక్ లూజ్ గురించి తెలియడానికి. ఇది నేనైతే సుమారుగా కట్ చేశాను, హెచ్చు తగ్గులు అయితే వస్తాయి. నేను కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకున్నాను. ఇది కొంచెం ఉన్న క్లాత్ కట్ చేసుకోండి, ఉక్స్ పట్టి కోసం అన్నమాట. ఇది రెడీ అయిందండి మన జాకెట్ పీసెస్ అన్ని కటింగ్ చేసినవి. మీ దగ్గర ఉన్న ఎక్స్ట్రా పార్ట్ని మెడ పట్టి కోసం కానివ్వండి, ఉక్స్ పట్టి కానివ్వండి.